అక్క ఏం చేస్తున్నావు?
కొబ్బరి బూరెలు
ఎట్లా చేస్తారు చెప్తావా మా వాళ్ళందరికీ?
చెప్తాను. మిక్సీ పట్టుకోవాలి, కట్ చేసుకొని మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకొని మళ్ళీ బెల్లం తురుముకోవాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
బెల్లం తురుముకొని బెల్లము ఆ కొబ్బరి పొడి చేసింది రెండు కలిపి మళ్ళీ మిక్సీ పట్టాలి.
ఉమ్,
అందులో యాలకులు రెండు యాలకులు రెండు నాలుగు మనకు ఎన్ని కొబ్బరిలు ఉంటే అంత వేసుకొని మిక్సీ పట్టుకోవాలి కొబ్బరి బెల్లం.
ఉమ్,
దాన్ని నెయ్యి వేసి వేడి చేయాలి.
ఉమ్,
పాకం వచ్చేదాకా వేడి చేయాలి. పాకం అంటే ఇట్లా పూర్ణంలాగా రావాలి. ఇప్పుడు పప్పు పూర్ణం ఎట్లా వస్తుంది అట్లా పూర్ణం గట్టిగా వచ్చేదాకా వేడి చేయాలి.
ఉమ్, ఉమ్,
ఇలాగా మనం ఇట్లా లడ్డు చేస్తే లడ్డులాగా ఉంటుంది.
ఆ,
ఇవి పిల్లలకు తినిపిస్తే బలం, పచ్చి కొబ్బరి కదా, హెల్త్ చాలా మంచిది.
ఆ. ఇట్లా పూర్ణంలా చేయాలి.
చేసుకొని
ఇట్లా లడ్డూలైనా పిల్లలకు పెట్టచ్చు.
పెట్టొచ్చు, తినొచ్చు ఇట్లా కూడా. ఇది పూరి పిండి.